విజయవాడ మన రాష్ట్రంలో రెండవ పెద్ద నగరం, ఒక ప్రధాన వాణిజ్య కేంద్రం. మన దేశంలో కీలకమైన రవాణా మార్గాలకు కూడలి ప్రదేశం. కోస్తాంధ్ర జిల్లాలలో దక్షిణ కోస్తా జిల్లాలకు, మధ్య కోస్తా జిల్లాలకు విజయవాడ కీలకమైన ప్రదేశం. విజయవాడ నగరం కృష్ణానదికి ఉత్తరపు గట్టున ఉన్నది. విజయవాడ అధిష్టాన దేవత కనకదుర్గమ్మ తల్లి పేరు మీదున ఈ నగరాన్ని విజయవాటిగా అని పిలిచేవారు. ఆ విధంగా ఈ నగరానికి విజయవాడ అని పేరు వచ్చింది. తెనాలి పట్టణం నుండి విజయవాడ వైపుకు వెళ్ళే రైలు మార్గం వెంబడి కనిపిస్తున్న దృశ్యాలు. ఈ ప్రాంతమంతా కృష్ణానది డెల్టాలో భాగం. ప్రస్తుతం ఈ ప్రాంతమంతా నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి నగరంలో భాగంగా ఉన్నది. విజయవాడ నగరానికి దక్షిణం వైపున కృష్ణానది, పడమటి వైపున ఇంద్రకీలాద్రి పర్వతము, ఉత్తరం వైపున బుడమేరు సరిహద్దులుగా ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో మద్రాసు హౌరా, మద్రాసు న్యూఢిల్లీ రైలు మార్గాల వెంబడి అత్యంత కీలకమైన కూడలి ప్రాంతంలో ఉండడం వల్ల మన దేశంలో రైలు మార్గాలకు విజయవాడ ఒక ప్రధాన జంక్షన్గా ఉంది. ఇంచుమించుగా దేశంలోని ఏ ప్రాంతానికైనా విజయవాడ నగరం నుండి రైలు ప్రయాణం ద్వారా చేరుకునే అవకాశం ఉన్నది. ఎండాకాలంలో విజయవాడ నగరంలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రముఖ విద్యావేత్త, సాహిత్యకారుడు కట్టమంచి రామలింగారెడ్డి గారు ఇది బెజవాడ కాదు, బ్లేజువాడ అని చమత్కరించారు. దేశ తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ప్రాంతాలకు ప్రతిరోజు వందల సంఖ్యలో రైళ్లు విజయవాడ నగరం మీదుగా ప్రయాణిస్తాయి. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించిన విష్ణుకుండినులకు విజయవాడ రాజధానిగా ఉండేది. క్రీస్తు శకం 739వ సంవత్సరం చైనా యాత్రికుడు హుయాన్సాంగ్ విజయవాడ నగరాన్ని సందర్శించారు. క్రీస్తు శకం 8, 9, 10 శతాబ్దాలలో తూర్పు చాళుక్యులకు విజయవాడ ఒక ప్రధాన రాజకీయ కేంద్రంగా ఉండేది. తీరాంధ్ర ప్రాంతంపై ఆధిపత్యం కోసం చోళులకు, తూర్పు చాళుక్యులకు మధ్య జరిగిన ఆధిపత్య పోరులో విజయవాడ నగరం ఒక రణక్షేత్రంగా ఉండేది. తూర్పు చాళుక్యులు రాజమహేంద్రవరాన్ని తమ రాజధానిగా మార్చుకోవడంతో విజయవాడ ప్రాధాన్యత కొంత తగ్గింది. మధ్యయుగ కాలంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయలు గజపతులను ఓడించేందుకు తీర ప్రాంతంపై చేసిన దండయాత్రల సమయంలో విజయవాడ నగరంలో బస చేశారు. శ్రీకృష్ణదేవరాయలు విజయవాడ నగరానికి సమీపంలో ఉన్న శ్రీకాకుళంలోని శ్రీ ఆంధ్ర మహావిష్ణువును సేవించారు. ఇక్కడే వారు తన ప్రసిద్ధ రచన ఆముక్తమాల్యద కావ్య రచనను ఆరంభించారు. ఆంధ్రభోజుడుగా ప్రసిద్ధి పొందిన శ్రీకృష్ణదేవరాయలు తాను తెలుగులో కావ్య రచనకు చేయడానికి గల కారణాన్ని వివరిస్తూ చెప్పిన పద్యము ఎంతో ప్రసిద్ధి పొందింది. ఆంధ్రుల ఘనమైన చరిత్రను గుర్తు చేసే ఒక చారిత్రక పట్టణము విజయవాడ నగరం. ఆధునిక యుగంలో బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో తరచుగా ఈ ప్రాంతంలో కరువు కాటకాలు వచ్చేవి. కరువు కాటకాలను అరికట్టేందుకు, కృష్ణానదీ జలాలను వ్యవసాయానికి ఉపయోగించుకునేందుకు విజయవాడ వద్ద బ్యారేజీ నిర్మించవలసిన ఆవశ్యకతను అపర భగీరథుడు సర్ ఆర్థర్ కాటన్ బ్రిటిష్ ప్రభుత్వం వారికి తెలియజేశారు. కృష్ణా జలాల వినియోగం కోసం విజయవాడ వద్ద బ్యారేజీ నిర్మించబడింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ బ్యారేజీని మరింతగా ఆధునీకరించారు. ప్రకాశం బ్యారేజ్ విజయవాడ నగరంలో ఒక ప్రధానమైన నీటిపారుదల పథకం. విజయవాడ నగరంలోని కనకదుర్గమ్మ దేవాలయం ఒక ప్రధానమైన ఆధ్యాత్మిక కేంద్రం. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శిస్తారు. స్వాతంత్రోద్యమ కాలంలో, స్వాతంత్రం వచ్చిన తర్వాత విజయవాడ నగరము అనేక ఉద్యమాలకు ప్రధాన కేంద్రంగా ఉన్నది. మన రాష్ట్రంలో అనేక కీలకమైన మార్పులకు కారణమైన రాజకీయ పరిణామాలకు విజయవాడ నగరము ప్రధాన కేంద్రంగా ఉన్నది.
వివిధ రకాల పత్రికల ప్రచురణకు, పుస్తక ముద్రణకు, ప్రచురణకు విజయవాడ నగరము ఒక ముఖ్య కేంద్రంగా ఉన్నది. ప్రతి సంవత్సరము నూతన సంవత్సర ఆరంభంలో విజయవాడ నగరంలో జరిగే ఒక ముఖ్యమైన విద్యా సంబంధమైన వేడుక విజయవాడ పుస్తక మహోత్సవం. ఈ బుక్ ఎగ్జిబిషన్ ప్రతి సంవత్సరం జనవరి 2 నుండి 12వ తేదీ వరకు నిర్వహించబడుతుంది. వందల సంఖ్యలో బుక్ స్టాళ్ళు ఈ బుక్ ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేస్తారు. దేశంలో అనేక ప్రాంతాల నుండి ప్రముఖ పుస్తక ప్రచురణ సంస్థలు ఈ బుక్ ఎగ్జిబిషన్లో తమ స్టాళ్లను ఏర్పాటు చేస్తాయి. గత 35 సంవత్సరాల కాలం నుండి క్రమం తప్పకుండా ఈ బుక్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. సంవత్సర కాలమంతా వ్యాపార వాణిజ్య సంబంధమైన కార్యకలాపాలతో, అనేక రకాల రాజకీయ సామాజిక ఉద్యమాలతో విజయవాడ నగరం ఎప్పుడూ సందడిగా ఉంటుంది. ఎందరో ప్రసిద్ధులైన రాజకీయ ధురంధరులకు, ఉద్యమకారులకు, కవులకు, రచయితలకు, వారి విస్తృత కార్యకలాపాలకు ప్రధాన కేంద్రము విజయవాడ నగరం.